నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మేషరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు, అంటే వాళ్ళ జీవితంలో చాలామంది మనకు కామెంట్ సెక్షన్‌లోని చాలా రకాలుగా ప్రశ్నలు అడిగారు. వాటిలో కొన్ని ప్రశ్నలు మనం కొంచెం క్లుప్తంగా వివరించుకుందాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా అడిగినటువంటి ప్రశ్న అనేది మనం తెలుసుకుందాం. అలాగే ఈ వాటికి అద్భుతమైన పరిష్కారాలు, దానికి జవాబులు కూడా మనం చెప్పుకుందాము. అలాగే మనకి ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళు మరీ ముఖ్యంగా భగవంతుడు ఆ శ్రీరాముని నామము ఎప్పుడూ కూడా మీరు మరవకండి. నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా సరే ప్రతి విషయంలో కూడా ఒకే ఒక్కసారి మూడే మూడు అక్షరాలు, తండ్రి శ్రీరామ మమ్మల్ని కాపాడు తండ్రి, తండ్రి శ్రీరామ మమ్మల్ని రక్షించేవయ్యా, తండ్రి శ్రీరామ మా పిల్లల్ని ఎప్పుడు కూడా చల్లగా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండేటట్టు చూడు తండ్రి. ఎందుకంటే మనం ఈ మేషరాశి వాళ్ళు అవ్వచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మన జీవితంలోని మనకి మరీ ముఖ్యంగా ఎప్పుడు కూడా భగవంతుని కోరుకునేటువంటిది మూడే విషయాలు. ఒకటి, మన ఆర్థిక పరిస్థితి బాగోవాలి. రెండు, పిల్లలు బాగా ఉన్నతమైన స్థాయిలోని వాళ్ళు చేరుకోవాలి. అలాగే వాళ్ళకి ఏ కష్టం రాకుండా పిల్లలకి ఉద్యోగం విషయంలో అవనివ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబంలోని ఇబ్బందులు వచ్చినా పిల్లల కుటుంబాలు అన్నీ కూడా బాగుండాలని, అలాగే మనకి అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలని. ఈ మూడు విషయాలు కూడా మనం ప్రతిరోజు కూడా ఉదయం లెగిసి ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటాము, పూజిస్తాము. అలాగే ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకుంటుంటాము. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళ కోసం మనం ఇంత పర్టికులర్గా చెప్పడం దేనికంటే, చాలా సెన్సిటివ్ పర్సన్స్, మనసులో ఎంత బాధ ఉన్నా, కడుపులో ఎంత బాధ ఉన్నా బయటికి చెప్పుకోలేరు. అలాగే ఎంతగా చెప్పుకోలేరు అంటే మనం కనీసం భర్తకి కూడా, అంటే తన మనసులో ఉన్నటువంటి బాధని భర్తకి కూడా, ఎన్నో సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నటువంటి భర్తకి కూడా వాళ్ళు ఆ బాధని చెప్పుకోలేరు. మనం పర్టికులర్గా వాళ్ళని అడిగి అడిగితే తప్ప. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లోనే పాపం వాళ్ళు ఎందుకులే భర్తని ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం, లేదంటే తల్లిదండ్రులతో చెప్పి మనకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళని ఎందుకు, అది హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదంటే ఆర్థిక పరమైనటువంటి ఇంట్లో మన ఇంట్లో జరుగుతున్నటువంటి సమస్యల వాళ్ళ గురించి ఏదైనా సరే ఇతరులకి చెప్పుకోవడం, చెల్లికి చెప్పుకున్నా, అక్కకి చెప్పుకున్నా, అలాగే అన్నదమ్ములకి చెప్పుకున్నా, అమ్మకి చెప్పుకున్నా, నాన్నమ్మకి చెప్పుకున్నా, వాళ్ళని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని మనసులోనే దాచుకొని ఆ భగవంతుడి దగ్గరే కూర్చొని ఆ భగవంతుడితోటే మాట్లాడుకుంటూ ఆ భగవంతుడితోటే తన మనసులో ఉన్నటువంటి బాధ చెప్పుకోవడం. అలాగే భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా బాగా ప్రతీది కూడా సెన్సిటివ్ పర్సన్స్ అవ్వడం వల్ల ప్రతీది కూడా మైండ్‌లో పెట్టేసుకుంటుంటారు. ఇప్పుడు సపోజ్‌కి భర్త ఎక్కడైనా సరే అవసరం వచ్చి ఒక లక్ష రూపాయలు ఎక్కడైనా అప్పు చేశారనుకోండి. అది తనకి చాలా కామన్. ఎందుకంటే తను వ్యాపార నిమిత్తం అవ్వచ్చు, ఫ్రెండ్ సర్కిల్ అవ్వచ్చు, ఏదో ఇవ్వడం, తీసుకోవడం అనేవి జరుగుతుంటుంటాయి. కానీ ఇంట్లో ఆ భార్యకి ఆ విషయం గాని తెలిసిందంటే ఆ ఆ లక్ష రూపాయల అప్పు, అమ్మో! ఏటి మా ఆయన గారు ఎంత అవసరం వస్తే ఇంత అప్పు చేసుంటారు అని భగవంతుడి దగ్గరికెళ్ళిపోయి, తండ్రి మాకు అప్పు లేకుండా మాకు కొంచెం ఆ అప్పు తీరిపోయేటట్టు చూడు తండ్రి అని చెప్పి ఆ బెంగలా మనసంతా కూడా ఒక బెంగలా పెట్టేసుకుంటుంటారండి మేషరాశి వాళ్ళ స్త్రీలు. అంటే మనకదొక రకమైనటువంటి భారంలాగా. తను వంట చేస్తున్న అదే తలంపుంటది. పిల్లలకి క్యారేజ్ పెట్టినా అదే తలంపుంటుంటది. భర్త బయటికెళ్ళినా సరే, భర్త పాపం అదసలు పట్టించుకోరు ఆ అప్పు కోసం. కానీ భార్య రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడా పడుకునే ముందు కూడా తండ్రి శ్రీరామ మాకు అప్పులన్నీ తీరిపోతే బాగుండు. మా భర్త ఏ అవసరంకొచ్చి అప్పు చేశారో అప్పు తీరిపోతే బాగుండు అనేటువంటి బెంగ. అంటే అంత సెన్సిటివ్‌గా మనసుంటుంది. బాధని పాపం వెంటనే మనసులో నుంచి బాధ కళ్ళంట నీరుగా వచ్చేస్తా ఉంటుంటది వాళ్ళకి. ఎవరైనా మనం ఏదైనా సెన్సిటివ్ మాటలు గాని, ఏదైనా మాట్లాడామంటే, ఎవరికోసమైనా బాధాకరమైనటువంటి విషయాలు మనం వాళ్ళతో మాట్లాడామంటే, వెంటనే కళ్ళంట నీరు కారిపోతా ఉంటుంటదండి పాపం మేషరాశి వాళ్ళకి. అంటే అంత సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. మరి అలాంటి వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా బాధొచ్చినా, ఏవైనా సరే ఇబ్బందులొచ్చినా సరే, వెంటనే భగవంతుడి దగ్గరికెళ్ళడం, పూజలు చేసుకోవడం, పరిహారాలు చేసుకోవడం అనేది పాపం వీళ్ళు ఎక్కువగా చేసుకుంటుంటా ఉంటారు. అలాగే ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటాడు. చిన్న చిన్న పొరపచ్చాలు కుటుంబంలో వచ్చినప్పటికీ కూడా వీళ్ళు దానికి సర్దుకొని వాళ్ళ భగవంతుని మీద భారం వేసి, ఆ తప్పు మన తన మీదే వేసుకొని, పోనీలే ఏదో ఈ రోజుకి ఇలా జరిగిపోయింది, ఆ తప్పు నాదేలే అనుకోని ఆ కుటుంబాన్ని చాలా సాఫీగా తీసుకెళ్ళేటువంటి స్త్రీలలో మనకి ఎక్కువగా మేషరాశి వాళ్ళు కనిపిస్తా ఉంటుంటారండి. అలాగే పురుషుల విషయానికొచ్చినా కూడా, ఈ పురుషుల విషయానికొచ్చినా సరే తన పనేదో తను చేసుకోవడం, అలాగే ఇతరుల విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోకుండా ఉండడం, ఎప్పుడు కూడా భక్తి భావంతో ఉండడం, ఎవరికైనా కష్టం వచ్చిందంటే తనకి సహాయం ఎంతవరకు చేయగలను అంతవరకు సహాయం చేసి, ఇంక నేను చెయ్యలేను అని నిర్మొహమాటంగా చెప్పేస్తారండి వీళ్ళు. ఎంతవరకు చేస్తారో అంతవరకే చేయగలను. నాది ఇంతవరకే నేను చేయగలనని మొఖం మీద చెప్పడం గానీ, అలాగే అప్పులు ఆర్థిక విషయాల్లోనే కొంచెం ధైర్యం అనేది కోల్పోతా ఉంటుంటారు. అవసరానికి మించి కుటుంబ నిమిత్తం అప్పులు తీసుకున్నప్పటికీ కూడా వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ వల్ల అవతల వాళ్ళు గట్టిగా అడగడం వల్ల ఏదో ఒక రకమైన ఆస్తులు అమ్మేసో, లేదంటే బంగారాలు అమ్మేసైనా సరే, ఇలా ఈ అప్పుల్ని మనం క్లియర్ చేసేసుకోవాలి. నలుగురిలో మన మాట పడకూడదనేటువంటి పర్సన్స్ మనకి ఎక్కువగా మేషరాశిలో కనిపిస్తుంటారు. ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే ఇటు భక్తి భావం, ఆరాధన, అలాగే ఇతరుల చేత మనం మాట పడవలసిన అవసరం ఏముంది అనేటువంటి ఒక తీరు మనకి వీళ్ళు ఎక్కువగా కనిపిస్తా ఉంటుంటది. అలాగే పిల్లల విషయంలో అయితే మాత్రం చదువులో చాలా అద్భుతంగా చదువుతారు. పిల్లల కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ విషయంలో మనం భయపడవలసినటువంటి పనైతే లేదు. అలాగే ఈ మేషరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే అశ్విని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే భరణి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం మనకి ఈ మేషరాశి కిందకు వస్తుంది. అలాగే ఈ మేషరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. మేషరాశి అడిగినటువంటి మనకి ఎక్కువగా అడిగినటువంటి ప్రశ్నలో మనకి అంటే ఎక్కువ మంది అడిగింది మనకి మాకు మనశ్శాంతి అనేది దొరకటం లేదు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్య, ఈ రోజు బాగుంది అనుకునేటువంటి కళ్ళు వెంటనే మరుసటి రోజే వేరొక సమస్య మా జీవితంలోకి రావడం, దానివల్ల మేము కొంచెం ఇబ్బందులు పడడం అనేది మాకు జరుగుతుంది. అలాగే దీనికి ఒక పరిష్కారమైనటువంటి మార్గం ఆ భగవంతుని మేము ఎలా ఆరాధించుకోవాలి, లేదంటే ఏదైనా మేము పూజ చేసుకోవడం వల్ల మాకు ఈ సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుందా అని వారు అడిగారు. దానికి అద్భుతమైనటువంటి జవాబు మనం చెప్పుకుందాము. అంటే మన కుటుంబంలో ఎప్పుడైతే చిన్న చిన్న పొరపత్యాలు జరుగుతుంటాయో అవి దాని దేనివల్ల అయితే మనకు వస్తుందో అది మనకి చెప్పలేము. అంటే చిన్న చిన్నది మనశ్శాంతి అనేది మనకి ఎలా ఉంటుంది, ఏటి ఒక్కొక్కసారి గుండెదడగా ఉండడం, ఒక్కొక్క రోజు చాలా నీరసంగా ఉండడం, ఒక్కో రోజు తలంపులన్నీ ఇటు అమ్మగారి తరపు నుంచి, నాన్నగారి తరపు నుంచి ఉండే సమస్యలు, ఇటు మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, ఇటు చెల్లెళ్ళు అక్కల తరపు నుంచి ఉన్నటువంటి సమస్యలు, అన్నదమ్ముల నుంచి వచ్చే సమస్యలు, ఇవన్నీ కూడా మనమే తల మీద ఎక్కువగా పెట్టుకోవడం వల్ల మనకి మనశ్శాంతి అనేది కూడా లేకుండా ఉంటుంటది ఒక్కొక్కసారి. ఇలాగ ఉండేటప్పుడు మీరు ప్రతి సోమవారం కూడా శివాలయం గుడికి మీరు వెళ్ళి ఒక పదకొండు సార్లు అక్కడ ప్రదక్షిణ చేసుకుని శివాలయం గుడిలోని మనం మీరు ఎప్పటిలాగే పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి అభిషేకాలు చేయించుకొని, అలాగే తమలపాకుల ప్రసాదం కింద కొంచెం ఖర్జూరం, చాలామంది అడుగుతున్నారు ఇది ఎండు ఖర్జూరం అయినా పెట్టొచ్చా, లేదంటే కొంచెం ఇప్పుడు కొత్తగా పంచదార లేదంటే బెల్లంతో కలిపినటువంటి ఖర్జూరం మనకు దొరుకుతుంది, అదైనా పెట్టొచ్చా అని అడుగుతున్నారు. ఏ ఖర్జూరం పట్టుకెళ్ళి ప్రసాదం కింద పెట్టినా పర్వాలేదు. వెళ్ళి ఆ భగవంతుని ఆశ ఆహ్, శివుని ఆలయానికి మనం పూజలు అలాగే అభిషేకాలే చేయించుకొని అక్కడ ఒక పది నిమిషాలు కూర్చుని గుళ్ళోనే మన కడుపులో ఉన్నటువంటి కష్టం అంతా కూడా భగవంతునికి చెప్పుకోవడం వల్ల మనకు మనశ్శాంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ భోళాశంకరుడు మనకి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, మన జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు కష్టాలు ఏవైనా ఉన్నా, అది పిల్లల కోసం అవనివ్వచ్చు, భర్త కోసం అవనివ్వచ్చు, అదే మన ఇంట్లో పడుతున్నట్టు ఆర్థిక సమస్యలు కానీ, అత్తగారి తరపు నుంచి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నా, అలాగే ఏవైనా మన కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకమైన సమస్యల నుంచి మనం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ భగవంతుని దగ్గర కూర్చొని మన మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా చెప్పుకున్న తర్వాత మీరు కొంచెం మనసు అంతా కొంచెం తేలిక పడింది అనుకునేటప్పటికల్లా మన ఇంటికొచ్చి మీరు దీపారాధన చేసుకొని ఆ రోజు మీకు అవకాశం ఉన్నట్లయితే కొంచెం పేదవారికి సోమవారం పూట ఒక్కరికైనా సరే ఒక వంద రూపాయలు శాకాహార భోజనం మీరు పెట్టినట్లయినా, లేదంటే మీకు అంత అవకాశం లేదనుకునేసరికల్లా మనం గుడికి వెళ్ళేటప్పుడు మన దగ్గర ఒక అర డజనో లేదంటే ఒక డజను అరటిపళ్ళు పట్టుకెళ్ళి అక్కడ బయట కూర్చున్నటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి మీరు ఈ అరటిపళ్ళు వాళ్ళకి ఇచ్చినా సరే మనకి ప్రతి సోమవారం కూడా మనం ఎంతో కొంత ఏదో ఒక దానం అనేది చేసుకోవడం వల్ల మనకి కుటుంబంలో ఎంతో మేలు జరుగుతుంది. మన కుటుంబంలో ఎంతో సుఖ సౌఖ్యాలతో మనం ఉండగలుగుతాం. అది సోమవారం శివాలయం గుడి దగ్గర గాని మనం ఇలా చేసుకున్నట్లయితే, ఒక పదకొండు వారాలు గాని మనం చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు కూడా కలిగే అవకాశం మనకి ఈ మేషరాశి వాళ్ళకి ఉన్నది. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా చాలా మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. మన జీవితానికి ఉపయోగపడేవి, మన జీవితంలో ఎదగడానికి, మన కుటుంబం ఇంకా పైకి రావడానికి, నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మన కుటుంబం హాయిగా హ్యాపీగా నరఘోష, నరపీడ, జనాల నుంచి, జలసీల నుంచి మనం ఇబ్బందులు పడుతున్నాం. అలాంటివన్నీ లేకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో, భర్త ఆరోగ్యం బాగుండేటట్టుగా, అత్త మామగారి ఆరోగ్యం బాగుండేటట్టుగా, పిల్లల ఆరోగ్యం బాగుండేటట్టుగా మనం చాలా అద్భుతమైన రెమెడీస్ చెప్పుకుందాం. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నని చాలా జాగ్రత్తగా చూసుకుని మరీ మరీ ప్రతి ఒక్కరికి మేషరాశి వారికి చెప్పేది అదే. వాళ్ళు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మనం ఎప్పుడు కూడా మరవకూడదు. వాళ్ళకి ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉంటే మీరు గుడికి వెళ్ళలేదు, పిల్లలకి చెప్పండి, మీరు గుడికి వెళ్ళలేదు, నాన్నగారికి కాళ్ళకి దండం పెట్టుకుని అయినా వెళ్ళిపోండి అమ్మా చాలు, ఆ రోజంతా మీకు మంచి జరుగుతుంది. లేదంటే అమ్మగారికి కాళ్ళకైనా దండం పెట్టి వెళ్ళిపోండి, ఆ రోజంతా చాలా మంచి జరుగుతుంది. ఇది ఒక్కటి పిల్లలకి నేర్పించండి చాలు. వాళ్ళ జీవితంలోని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే అమ్మ నాన్న అనేది గుర్తొస్తుంటారు. అలాగే మనకు మనం చేసుకునేటువంటి ఈ పుణ్యాలు, ఈ తల్లిదండ్రులను పూజించుకునేటువంటి ఎంతో పుణ్యం. ఒక్కసారి తల్లిదండ్రులకి కాళ్ళకి మనం నమస్కరించామంటే మనకి ఒక వంద గుళ్ళకి వెళ్ళినటువంటి పుణ్యం కలుగుతుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నార్త్ ఇండియన్స్కి ప్రతి ఒక్కరికి పిల్లలకి నేర్పించేదే తల్లిదండ్రులకి కాళ్ళకి దండం పెట్టుకొని గుడికి వెళ్ళడం కానీ, లేదంటే స్కూల్కి వెళ్ళడం కానీ, బయట ఆఫీస్కి వెళ్ళడం కానీ ప్రతి ఒక్కరు కూడా చేస్తుంటారు. మనం చూస్తాం, మనకు తెలిసిందే. ఎందుకంటే మనం పూర్తిగా అన్ని ఏరియాలు తిరిగిందే, మనం చుట్టుపక్కల గుళ్ళకి వాటికి వెళ్తుంటాం. నార్త్ ఇండియన్స్ ఎలా చేస్తున్నారు ఏంటి, ఇప్పుడున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో మన చేతిలో ఫోన్ ఉంటుంది, ప్రతి సీరియల్స్ చూస్తున్నాం, ఆ సీరియల్స్లోను కూడా చూస్తుంటాం. తల్లిదండ్రులకి వాళ్ళ కాళ్ళకి నమస్కరించి వాళ్ళు గుడికి వెళ్ళడం కానీ, లేదా బడికి వెళ్ళడం కానీ, ఆఫీసులకి వెళ్ళడం కానీ చేస్తూ ఉంటుంటారు. ముఖ్యంగా మన భగవంతునికి వెళ్ళక ముందు ఉదయం లెగిసిన తర్వాత భగవంతుని ఆరాధించుకున్న ఆరాధించుకోకపోయినా తల్లి కాళ్ళకి నమస్కరించుకోవడం, తండ్రి కాళ్ళకి నమస్కరించుకున్న తర్వాత భగవంతుని ఆరా మనం నమస్కరించుకున్న తర్వాత ఆ భగవంతుడు ఇదంతా చూస్తుంటాడు. ఆ తల్లిదండ్రులు మనం ఎంత ప్రేమిస్తున్నాం. భగవంతుడు అంటే ఇంకేమీ లేదండి, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనం ఎంత బాగా చూసుకున్నామో ఆ భగవంతుడు ఆ కరుణ కూడా మన మీద, మన కుటుంబం మీద కూడా అంతే ఉంటుందనేది మాత్రం అర్థం చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు వ్యూవర్స్ అయినా సరే మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.